కేతిరెడ్డి రామకోటారెడ్డి గారి రెండో అబ్బాయిని, కేతిరెడ్డి శశిధర్ రెడ్డి నా పేరు. మేము గత ఎలక్షన్స్ వైఎస్ఆర్సీపీలో చేయడం జరిగింది విపిఆర్ గారు పిలుపు మేరకు. ఈసారి విపిఆర్ గారి పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీకి రావడం జరిగింది. అయితే మీ గత 5 ఏళ్ళు జరిగింది ఏంటి, అసలు కావలిలో జరుగుతుంది ఏంటి అనేది చెప్పడానికే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. బేసిక్గా మేము ఇప్పుడు ఈ వార్డుకి డోర్ టు డోర్ క్యాంపెయిన్ భాగంలో ఒక 25 వార్డులు తిరిగిన తర్వాత మాకు ఏంది జనాల బాధ ఏంటి, అక్కడ కళ్ళకు కనపడుతున్న కష్టాలు ఏంటి, అవన్నీ గమనించినప్పుడు ముఖ్యంగా డెవలప్మెంట్ ఎక్కడ కూడా కాలనీస్లో రోడ్లు లేవు. ముఖ్యంగా అడవిరాజుపాలెం అని ఉంది 1వ వార్డు. అడవిరాజుపాలెం పేరు ఎందుకు పెట్టారో తెలియదు కానీ ఈ రోజుకి అది అడవిగానే ఉంది. ఎక్కడ రోడ్లు లేవు, డ్రైన్ లేవు. ఏ ఇంటికి పోయినా సార్ వాన పడితే ఇల్లు మునిగిపోతుంది, వాన వస్తే వరద అయిపోతుంది అనే పరిస్థితి. ఎక్కడ మంచినీళ్ళు లేవు. సరే, కాకపోతే 1వ వార్డు పోయినా అదే పరిస్థితి, 17వ వార్డు బుడంగుంట పోయినా అదే పరిస్థితి, ఇంకో 16వ వార్డు బాలకృష్ణ నగర్ పోయినా అదే పరిస్థితి. సరే, పోనీ 6వ వార్డు కొందిని సంఘం అంటే ఎస్టీ కాలనీ, అక్కడికి పోయినా ఇదే పరిస్థితి. సరే, తీరా ఏందని కనుక్కుంటే గతంలో ఇప్పుడు ఆయన మేనిఫెస్టోలో ఇచ్చారు, నేను main road, trunk road 100 feet road చేస్తాను. దాన్ని ఎవరు అడిగారో నాకైతే అర్థం కావట్లేదు. కావల్లో ఏ ఒక్కరు అడగల ఆ రోడ్డు వేయమని. అక్కడేమో 100 ఫీట్ రోడ్, ఎందుకంటే ఆల్రెడీ 45 feet existing road, 45 ఫీట్ని 100 feet ఎవడు అడగల. కానీ ఊర్లో ప్రతి వీధిలో ప్రతి ఇంట్లో వాళ్ళు బాధపడుతూ మాకు రోడ్లు వేయండి, రోడ్లు వేయండి, రోడ్లు వేయండి అడిగితే అక్కడైతే రోడ్లు వేయలే. సో దీని బడ్జెట్ వచ్చి 55 కోట్లు. 55 కోట్లు పెట్టి ఎవరు ఏ ప్రజలు అడగని రోడ్లు వేయటం ఏంటి? ఆయన ఇంటి ముందు 45 అడుగులు సరిపోలే, 100 అడుగులు కావాలి. కానీ అదే పేదోడు ఎస్సీ కాలనీయో ఎస్టీ కాలనీయో అయితే వాళ్ళ కనీసం రోడ్డు ఇచ్చే పరిస్థితి లేదు. ఇది మీరందరూ గమనించాలి. రెండోది డ్రింకింగ్ వాటర్. గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం 60 కోట్లు పెట్టి main distribution channel, sub distribution channel అని ప్రతి దగ్గర వాటర్ పైప్ లైన్స్కి 60 కోట్లు శాంక్షన్ చేశారు. 2018లో జనవరిలో వర్క్ స్టార్ట్ అయింది. తర్వాత 2019కి ఈ ఎలక్షన్స్ వచ్చేటప్పటికి 75 to 80% అయింది. గత 5 ఏళ్లలో 20% కూడా వర్క్ చేయించలేని అసమర్థ ఎమ్మెల్యే అని నేను చెప్తున్నా. ఎందుకంటే 1.5 సంవత్సరంలో 80% కంప్లీట్ చేయడం ఏంటి? ఈ 20% 5 ఏళ్ళకు కూడా కంప్లీట్ చేయలే. అది కానీ కంప్లీట్ చేస్తుంటే ఈ రోజు నీటి ప్రాబ్లం, నీటి సమస్య ఉండేది కాదు. ముఖ్యంగా టిడ్కో తెలుగుదేశం ప్రభుత్వంలో అపార్ట్మెంట్లన్నీ కంప్లీట్ చేశారు. కంప్లీట్ చేసిన తర్వాత దానికి ఓన్లీ రంగులు మార్చారే తప్ప ఈ 5 ఏళ్లలో 4 ఏళ్ళు మనసు ఒప్పల పేదోడికి ఇల్లు ఇవ్వడానికి. సరే ఇచ్చారు, ఇస్తే ఏం చేయాలా? మొత్తం కంప్లీట్ చేయాలి వర్క్. ఓన్లీ రంగులు మార్చారే కానీ అక్కడ కనీసం కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టల. ఈరోజు అక్కడ ఒక కుటుంబం, ఒక భార్య భర్త ముగ్గురు పిల్లలు, ఆ ఇంటికి గృహప్రవేశానికని వచ్చి గృహప్రవేశం పూజ జరుగుతుంది. అక్కడ ఒక బిడ్డ ఆడుకుంటూ పక్కన కాంపౌండ్ వాళ్ళు లేనందువల్ల ఆ పక్కన కాలువలో పడిపోయి చిన్న బిడ్డ ఈత రాక ఆ బిడ్డ చచ్చిపోయాడు. అంటే గృహప్రవేశానికి వచ్చిన తల్లిదండ్రులు శవంతో బిడ్డను తీసుకుని పోయారు. ఆ బిడ్డ చావు కారణం ఎవరు? బెంగళూరులో మీరు అపార్ట్మెంట్లు కడితే కాంపౌండ్ వాళ్ళు కట్టకుండా ప్రజలకు ఇచ్చారా? మరి పేదోడికి ఏంటి ఇంత నిర్లక్ష్యం? పేదోడు ఏంటంటే అడిగేవాడు లేడనే? అంటే నువ్వు కాంపౌండ్ వాళ్ళు కట్టకుండా వాళ్ళకి ఇవ్వటం వల్ల ఈరోజు ఆ బిడ్డ చచ్చిపోయాడు. ఆ బిడ్డ చావుకి ఎవరు కారణం? ఎమ్మెల్యే గారు కాదా? ఏ నువ్వు ఇన్స్పెక్షన్ చేయలేవా? మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ లేదా? కాంపౌండ్ వాళ్ళు కట్టకుండా ఎట్టిస్తారు? సరే పోనీ, అదొక సమస్య. రెండోది, 3 ఫ్లోర్లు నీళ్లు లేవు, ట్యాప్ నీళ్లు రావటం వల్ల ముసలి వాళ్ళు 3 ఫ్లోర్లు మోసుకొని వెళ్తున్నారు నీళ్లు. ఎంత నరకమో. ఆడవాళ్ళు ఈయనకి ఓటేసిన దానికి, ఓకే నువ్వు నాకు ఓటేస్తావా, నీ అంతు చూస్తా, నువ్వు పేదోడివి, నిన్న నీ అంతు చూస్తా, ఇదే పరిస్థితి కనపడతా ఉంది. ఏ వార్డుకు పోయినా ఒక ఇంటి ఇల్లాల గురించి చెప్పాలంటే వంటగదిని చూస్తే చెప్పొచ్చని పెద్దోళ్ళు చెప్పారు. ఈ నియోజకవర్గంలో పిల్లలు, ఆడవాళ్ళు, మహిళలు పడే బాధలు చూస్తే ఈయన ఎమ్మెల్యే గారి పరిపాలన ఎంత చెత్త పరిపాలన ఆలోచన చేయండి. వార్డులకు పోయాడు, అసలు వాళ్ళ సమస్యలు ఏందో కనుక్కున్నాడా? సరే సమస్యలు నువ్వు కనుక్కోలేవు, నువ్వేం చేయాలా? మున్సిపల్ ఎలక్షన్ నిర్వహించుండాలి. 40 వార్డులో 40 కౌన్సిలర్స్ వచ్చి ఉంటే ఆ 40 కౌన్సిలర్లు తెలుసు కదా బాధ ఏంటో, బాధ్యత ఏంటో, వాళ్ళందరూ దాన్ని పట్టించుకొని తిరిగేవాడు. నువ్వు ఆ ఎలక్షన్ జరగనీయకపోవడం, ఎందుకంటే వాళ్ళు 40 మంది నీకు అడ్డం, నీకెవరు అడ్డం చెప్పకూడదు, అందరి దగ్గర బానిసల్లాగా రావాల్సిందే. అసలు ఫస్ట్ టైం చరిత్రలో ఎలక్షన్, మున్సిపల్ ఎలక్షన్ జరగని ఏదైనా ఒక 5 ఏళ్ళు ఉందంటే ఇదే ఫస్ట్ టైం. ఇలాంటి పరిపాలన ఎప్పుడు చూడలేదండి. ఎంసీ వాళ్ళు మేస్త్రీలు మేము లైసెన్స్లు ఇప్పించి వాళ్ళకి ఏదైనా కూలీ పని చేసుకుంటే ఆ కూలీ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మేము మాట్లాడేవాళ్ళం. సరే, గత సంవత్సరం కింద వాళ్ళకి కూలీ రాలే గవర్నమెంట్ నుంచి, సివిల్ సప్లైస్ నుంచి రాకపోతే సరే నేనేం చెప్పానంటే మీరు పోయి ఎమ్మెల్యే గారిని కలవండి, హెల్ప్ చేస్తారని చెప్పాను. ఈ వేణు గారిని ఇన్ఛార్జ్ ఉన్నారు వైఎస్ఆర్సీపీ 1వ వార్డు, ఆయన తీసుకొని పోతే 2 సార్లు పోయినా కనీసం ఒక్క రూపాయి కదా. కూలోళ్ళు ఏముంది సార్, వాళ్ళ కష్టంతో చెమట ఓరిస్తేనే కదా డబ్బు. అది పెండింగ్ పడితే అది కూడా ఇప్పించలేని కూలీలకి కూలీ డబ్బులు కూడా ఇప్పించలేని ఎమ్మెల్యే అండి. వాళ్ళకి లైసెన్సులు రెన్యూవల్ అవ్వాలి. లైసెన్సులు రెన్యూవల్ కావాలంటే ఆయన మనల్ని ఆయనతో మనకు కుదరదు, ఒకసారి మీరే పోయి కలవండి అని పంపించినాను. పంపిస్తే లైసెన్సులు కూడా రెన్యూవల్ చేయలేని పరిస్థితి. ఇద్దరు చైర్మన్లు మారారు, కానీ అక్కడ పనిచేసే కూలీలు భద్రత లేదు, ఆ కూలీలకి ఇచ్చే రెన్యువల్ లేదు. ఇది వీళ్ళ పరిస్థితి. కాబట్టి నేను సభాముఖంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మన మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు కలవటం మన ఊరు భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం. తప్పకుండా ఎక్కడ కూడా మోడీ గారు కూడా ఏ ముస్లిం సోదరుల్ని ఎక్కడ కష్టపెట్టిన దాఖలు లేవు. ఇన్నేళ్ళు పీఎంగా ఉన్నారు, కానీ ప్రతి వార్డుకు పోయి మోడీ గారు వచ్చారు, వాళ్ళు ఏదో చేస్తారు అని ఈ మాటలు ఎవరు నమ్మద్దండి. దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరికి మంచి పథకాలు ఇచ్చారు. గతంలో ఒక్క బిడ్డ ఉంటే 13,000 ఇస్తానంటే జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు బిడ్డలున్నా ముగ్గురు బిడ్డలున్నా తల్లిదండ్రులకు సమానం, ఒక బిడ్డ ఎక్కువ కాదు, ఒక బిడ్డ తక్కువ కాదు, అందరు చదువుకుంటేనే ఆ కుటుంబం వృద్ధిలోకి వస్తుందని చెప్పి ప్రతి ఒక్కరికి 15,000 లెక్కనిచ్చి వాళ్ళు చదివించాలి అనే ఉద్దేశంతో ముందుకు వచ్చారు. ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరికి బస్సు విధానం, ఈ పథకాలు జరగవు, ఈ పథకాలు పెట్టారు కానీ అమలు చేయరు అంటారు. బస్సు పథకం కర్ణాటకలో అమలు అవుతా ఉంది, తెలంగాణలో అమలు అవుతా ఉంది, ఈ రోజు ఆంధ్రాలో కూడా పెట్టడం జరిగింది, అది కూడా ఖచ్చితంగా అమలు అవుతుంది. ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. 3 గ్యాస్ సిలిండర్లు ప్రతి మహిళకి, ప్రతి కుటుంబానికి ఉపయోగపడే పథకం అది. ప్రతి ఒక్కరు ఆ పెన్షన్ 3,000. ఈ రోజు హాస్పిటల్ ఖర్చులు విపరీతంగా పెరిగిపోయినాయి పెద్దలకి, ఏజ్డ్ పీపుల్కి. వాళ్ళకి 4,000 చేయటం అనేది వాళ్ళకి నిజంగా అదృష్టం. తప్పకుండా ఆలోచన చేయండి. మన ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు మాటకు వస్తే స్పీచ్ల్లో అహంకారానికి సంస్కారానికి, అసలు అహంకారం ఏంది నాకైతే అర్థం కాల. అన్నీ ఆయన చేసే పనులు ఎదుటోటి మీద చెప్తాడు. అహంకారం ఉండేది ఆయనకి, ఒకరిని అవమానించేది అతను, ఊరిని దోచుకునేది అతను, అబద్ధాలు చెప్పేది అతను. మేనిఫెస్టోలో 1% కూడా ఏం చేశాడో మీరే చెప్పండి. ఈ ఊరికి ఏమి చేయలే. ఈ ఊరిని నేను ఇక్కడ డబ్బులు ఖర్చు పెట్టాను, ఆ డబ్బులు 10 రకాలుగా లాక్కోవాలి, ఆ ఆలోచన తప్ప ఏమీ లేదు. కాబట్టి కావ్య కృష్ణారెడ్డి గారు, నేను మా నాన్నగారిని అడిగిన, కరెక్ట్గా నెల ముందు అడిగిన, నాన్న కృష్ణారెడ్డి గారు మీకు తెలుసు, ప్రతాప్ రెడ్డి గారు మీకు తెలుసు, ఇద్దరిలో ఎవరు మంచి మనుషులు అని అడిగితే మా ఫాదర్ ఒకటే చెప్పినాడు, కృష్ణారెడ్డి మంచోడు అని దీన్ని బట్టి అర్థం చేసుకోండి. ఇది నేను అబద్ధం చెప్తున్నాను. నేను ప్రేమించే దేవతలను మా తల్లిదండ్రుల మీద ఒట్టేసి చెప్తాను. మా నాన్నగారిని అడిగా, మా నాన్నగారు చెప్పింది. కాబట్టి బయట వాళ్ళు సోషల్ మీడియాలోనో లేకపోతే పదే పదే అబద్ధాలు 100 సార్లు చెప్తే అది నిజం అనుకోవడానికి కావ్య కృష్ణారెడ్డి గారి మీద మాట్లాడడం తప్పు. ఆయన ఎవరికైనా అన్యాయం చేశాడా? ఈ ఊర్లో ఎవరికైనా అన్యాయం చేశాడా? అది చెప్పాలా? ఎంతసేపు ఆ బ్యాంక్ కథ ఎవరికి తెలుసు? ఆ బ్యాంక్ కథ ఏ కథ అయినా ముందు ఈ జనం ప్రజలకు ఏమైనా అన్యాయం చేశాడా? అది లేదు కదా. ప్రజలకు అన్యాయం చేసింది ఎవరు? ఈరోజు నువ్వే, మీరే కదా అన్యాయం చేశారు. రెండోది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థి. ఆయన చేసిన పనులు మంచి పనులు, నాకు తెలిసి నిజంగా రియల్ గాడ్ అతను మనిషి, రియల్ గాడ్. కాబట్టి ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరు 2 ఓట్లు ఉంటాయి. ఎమ్మెల్యే గారిది సీరియల్ నెంబర్ 2, ఎంపీ గారిది సీరియల్ నెంబర్ 2. అయ్యా ఎమ్మెల్యే గారిది ఈ సభాముఖంగా ఈవీఎం ఇది నొక్కితే సైకిల్ గుర్తు. ఈ మొదటి ఎమ్మెల్యే ఓటు వేసేటప్పుడు ప్రతి ఒక్కరు ఆలోచన చేయాల్సింది, ఇది ఓటు వేసే ముందు మీరు మీ ఊరు భవిష్యత్తు, మీ ఊరు భద్రత అంటే, ఊరు భవిష్యత్తు అంటే రోడ్లు, డ్రైనేజీలు, డ్రింకింగ్ వాటర్. భద్రత అంటే ఈ కేసులు, ఈ గొడవలు లేకుండా ఉండటం. ఆలోచన చేయండి ప్రతి ఒక్కరూ. ఎంపీ గారి ఓటు సీరియల్ నెంబర్ 2, సీరియల్ నెంబర్ 2 ఇది వేసేటప్పుడు ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ఇది మీ భవిష్యత్తు, మీ బిడ్డల భవిష్యత్తు, మీరు మీ భద్రత. ఈ ఊర్లో భద్రత అనేది కరువు అయిపోయింది అనేది నా ఫీలింగ్ ఈరోజు. ఖచ్చితంగా ఈరోజు ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తు వేయడానికి మన ఆత్మ గౌరవం కాపాడుకోవాలా, ఈ ఊర్లో మనం ప్రశాంతంగా బతకాలా, మనం చేసే పని ప్రశాంతంగా చేయాలి, మన ఆస్తులు కాపాడుకోవాలి, లేకపోతే మన బిడ్డలు అభివృద్ధి చెందాలి అంటే వాళ్ళకి ఉద్యోగాలు రావాలంటే సైకిల్ గుర్తుకు ఓటేయండి. చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకోవడం, మనకి ఈరోజు పీఎంగా మన మోడీ గారిని చేసుకోవడం, ఈ రెండు మన ముందున్న బాధ్యతలు. ఈ అవకాశం నాకు ఇచ్చి వచ్చిన ప్రతి